నమస్తే అండి. All India Sainik School Entrance Exam two thousand twenty five ఈ ఏప్రిల్ ఫిఫ్త్న జరగబోతుంది. సో ఈ ఎగ్జామ్కి ముందుగా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో అడ్మిట్ కార్డ్ ఇలా ఉంటుందండి. All India Sainik School Entrance Exam two thousand twenty five for admission to class sixth, ఇలానే for admission to class ninth అని కూడా ఉంటుంది. అడ్మిట్ కార్డ్ ఇది. స్టూడెంట్ డీటెయిల్స్తో పాటు టెస్ట్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉంటుంది. సో ముందు టెస్ట్ డీటెయిల్స్ చూద్దాము. Exam date fifth April two thousand twenty five. So timing of test is two P M to four thirty P M. Exam అనేది ఆఫ్టర్నూన్ ఉంటుందండి, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు జరుగుతుంది, టూ అండ్ హాఫ్ అవర్స్. ఈ ఎగ్జామ్కి రిపోర్టింగ్ టైం వచ్చి ట్వెల్వ్ ఓ క్లాక్ అండి. సో పన్నెండు గంటలకల్లా క్యాండిడేట్ ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవాలి. నెక్స్ట్ వన్ సి ఇది మీకు city of test center, exam center ఎక్కడుంది, ఏ సిటీలో ఉంది, ఏ స్టేట్లో ఉంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. Address of the exam center వచ్చి మీకు గూగుల్లో దొరుకుతుంది, క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అన్ని అడ్రసెస్ కూడా అప్లికేషన్స్ హాల్ టికెట్స్ మీద ఉన్న ఎగ్జామ్ సెంటర్ యొక్క అడ్రసెస్ చాలా బ్రీఫ్గా కరెక్ట్గా ఇచ్చారు. మీరు అందులో కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏమీ లేదు, గూగుల్లో వెతికినా దొరుకుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఆ ఎగ్జామ్ సెంటర్ తెలిస్తే ఓకే, తెలియకపోతే కనుక ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ ఒకసారి వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ చూసుకొని రండి. నెక్స్ట్ అడ్మిట్ కార్డ్ ఫస్ట్ పేజ్లో, అంటే హాల్ టికెట్ మొత్తం త్రీ పేజెస్ ఉంటుంది. ఈ త్రీ పేజెస్లో ఫస్ట్ పేజ్లో కింద ఈ డీటెయిల్స్ అంతటా తర్వాత కింద సెల్ఫ్ డిక్లరేషన్ అని ఉంటుంది. ఈ self declaration is nothing but undertaking letter లాంటిది అనమాట. ఇక్కడ మనకి I dash resident of అని ఇచ్చారు. ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు, ఈ I dash తర్వాత స్టూడెంట్ పేరు రాయాలా, పేరెంట్ పేరు రాయాలా అని. ఖచ్చితంగా స్టూడెంట్ నేమే రాయాలండి. స్టూడెంట్ నేమ్ ఇక్కడ రాసిన తర్వాత రెసిడెంట్ ఆఫ్ అని మీ అడ్రస్ రాస్తారు ఒక రెండు లైన్లు. మొత్తం ఇంటి నెంబర్ ఇవేం అవసరం లేదు. యాక్చువల్గా ఏ ఏరియాలో ఉంటున్నారు, అది ఏ జిల్లాలో ఉంది, అది రాస్తే సరిపోతుంది. రాసిన తర్వాత నెక్స్ట్, సో ఇక్కడ ఏమడుగుతున్నారంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి ఇక్కడ సిగ్నేచర్ చేయండి అని అడుగుతున్నారు. సో ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేది నేను చెప్తాను. సో ఇక్కడ ఏం చేయాలి, క్యాండిడేట్స్ ఫోటో దగ్గర స్టూడెంట్ యొక్క ఫోటోని అఫెక్స్ చేయాలంటే స్టూడెంట్ ఫోటోని అంటించాలి. ఏ ఫోటోని మనం ఏ ఫోటో అయితే అప్లికేషన్లో ఇచ్చామో అదే ఫోటోని ఇక్కడ అఫిక్స్ చేయాలి, same photo. Next one, candidates left hand thumb, student యొక్క ఎడమ చేతి బొటన వేలు మృద్దని, ఎడమ చేతి బొటన వేలు, సో లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ని ఇక్కడ వేయాలి. Next one, parent signature. So either mother కానీ ఫాదర్ కానీ ఇద్దరిలో ఎవరు సైన్ చేసినా పర్వాలేదు, క్లియర్గా ఇక్కడ ఒక సైన్ చేస్తే సరిపోతుంది. ఇది ఈ సిగ్నేచర్ చూసుకోండి. సో అడ్మిట్ కార్డ్ ఫస్ట్ పేజ్లో ఉంటుంది, డౌన్ సైడ్ రైట్, డౌన్ రైట్కి క్యాండిడేట్ సిగ్నేచర్ సిగ్నేచర్ అని. ఈ క్యాండిడేట్ సిగ్నేచర్ ఎక్కడ చేయాలి అంటే, ఇది ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ హాల్లో కూర్చుంటాడు కదా పిల్లాడి స్టూడెంట్, కూర్చునేటప్పుడు ఇన్విజిలేటర్ వస్తారనమాట. వచ్చి బాబు యొక్క అడ్మిట్ కార్డ్ని, క్వశ్చన్ పేపర్ని, ఓఎంఆర్ని చెక్ చేసి అప్పుడు ఆయన అడుగుతారు, సో సైన్ చేయండి అని. సో అప్పుడు స్టూడెంట్ సైన్ చేయాలి, అంతవరకు కూడా ఈ సిగ్నేచర్ చేయకూడదు.
ఇది అడ్మిట్ కార్డ్ వర్క్ అండి. ఇప్పుడు అసలు ఏ వస్తువులు మనం తీసుకెళ్ళాలి, లోపలికి తీసుకెళ్లాల్సినవి ఏంటి? ఈ రెడీ చేసుకున్న అడ్మిట్ కార్డ్ ఒకటి తీసుకెళ్ళాలి. హాల్ టికెట్ ఫస్ట్ పేజ్ కంపల్సరీగా ఫస్ట్ పేజ్ ఉండాలి. మూడు పేజీలు పట్టుకున్నా పర్వాలేదు, లేకపోయినా సెకండ్ థర్డ్ పేజెస్ లేకపోయినా పర్వాలేదు, but first page is very much important. ఇది కలరా బ్లాక్ అండ్ వైటా, ఏ ప్రింట్అవుట్ తీయాలి అంటే అది కూడా మీ ఇష్టమే. కలర్ అయినా పర్వాలేదు, బ్లాక్ అండ్ వైట్ అయినా పర్వాలేదు, బట్ ఏ ఫోర్ సైజ్కి ఉండాలి. సో ఈ అడ్మిట్ కార్డ్ అనేది ఏ ఫోర్ సైజ్ ప్రింట్ తీసుకోవాలి మనం. సో అంతకన్నా తక్కువ ప్రింట్ తీసుకుంటే వాళ్ళు అలౌ చేయరు. నెక్స్ట్ వన్ సి, ఇది మీరు రెడీ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ సెంటర్కి admit card is the major thing, very important thing. Admit card తర్వాత దాంతోపాటు ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకొని వెళ్ళాలి. అంటే ఆధార్ కార్డు ఒరిజినల్ పట్టుకుంటే సరిపోతుంది. ఆధార్ కార్డు జెరాక్స్ కాదు, ఒరిజినలే పట్టుకోండి. సో ఎక్కడ కూడా జెరాక్స్ కాపీ అని మనకు మెన్షన్ చేయలేదు, ఆధార్ ఒరిజినల్. సో ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి లోపలికి ఏం అలౌ చేస్తారంటే ఈ రెండు కాకుండా బాల్ పాయింట్ పెన్స్ అండి, blue or black ball point pens. రాయడానికి పెన్ మాత్రమే యూజ్ చేయాలి, అది కూడా బాల్ పాయింట్ పెన్. అది కూడా వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్స్లో ఏమని మెన్షన్ చేశారంటే సో ట్రాన్స్పరెంట్ పెన్ అయి ఉండాలి. సో ఆ ట్రాన్స్పరెంట్ పెన్ అనేది సో ఇలాంటి ఒక పెన్ చూడండి, ఇటు నుంచి చూస్తే అటువైపు కనిపించాలి. సో ఇలా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అంటే దీని మీద పేర్లు లేదా క్లోజ్డ్గా ఉన్నది, డార్క్గా ఉన్న పెన్ వాళ్ళు అలౌ చేయరు. సో ఖచ్చితంగా ఇలాంటి ఒక ట్రాన్స్పరెంట్ పెన్ ఉండాలి, లేదా nominal three rupees ball point pens అయినా సరే సరిపోతుంది. ఈ దీనికి పెన్ విషయంలో ఏం ఇబ్బంది పెట్టరు, కంగారు పడద్దు. బట్ బాల్ పాయింట్ పెన్స్ అని ఇన్నిసార్లు నేను మెన్షన్ చేయడానికి కారణం ఏంటంటే మనం ఫిల్ చేసే బబ్లింగ్ చేసే ఓఎంఆర్ ఏదైతే ఉందో అది స్కాన్ అవుతుంది. పెన్సిల్తో చేస్తే అవ్వదు, జెల్ పెన్స్ యూజ్ చేసినా అది స్కాన్ అవ్వదు. సో ఖచ్చితంగా బాల్ పాయింట్ పెన్తోనే చేయాలి. The next one, second one is మీరు వాటర్ బాటిల్ కావాలంటే మీరు క్యారీ చేయొచ్చు. ఆ వాటర్ బాటిల్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇలాంటి ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ స్టూడెంట్కి ఇస్తే సరిపోతుంది. సో దానికి కూడా ఈ స్టిక్కర్ ఉంది కదండి, ఇది రిమూవ్ చేసేసి ఇవ్వండి. ఇలాంటి స్టిక్కర్ని రిమూవ్ చేసి ఇస్తే చాలు. ఈ వాటర్ బాటిల్ ట్రాన్స్పరెంట్గా ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనిపించేలా ఉంది కదా, ఇది వాటర్ అనే విషయమే తెలియాలి. అండ్ హాఫ్ లీటర్ ఎందుకు ఇమ్మంటున్నానంటే వన్ లీటర్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళి వీళ్ళు టూ అండ్ హాఫ్ అవర్స్లో అలా తాగుతూ కూర్చుంటే మధ్యలో మళ్ళీ వాష్రూమ్కి రావాల్సి వస్తుంది. అది కొత్త ప్లేస్, వాళ్ళకి వాష్రూమ్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు లోపల. అది వెతుక్కొని వెళ్ళి వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ టైం వేస్ట్ అవుతుంది. ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఇలాంటి టైంలో వీళ్ళు టైం వేస్ట్ చేయడానికే లేదు, అందుకే తక్కువ వాటర్ ఇవ్వండి. సో కొంచెం కొంచెం తాగమనండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మొత్తం వాళ్ళ ఇష్టం. సో ఇది ఇవి తప్పించి ఇంకా ఏవి కూడా లోపలికి అలౌ చేయరండి. నేను కాంపస్ బాక్స్ తీసుకెళ్తాను, స్కేల్ తీసుకెళ్తాను, వైట్ పేపర్స్ తీసుకెళ్తాను, ప్యాడ్ కూడా అలౌ చేయరు. బట్ ప్లాంక్ పట్టుకోండి, ఎగ్జామ్ సెంటర్ తీసుకొని వెళ్ళండి. అలౌ చేస్తే ఆ ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు అలౌ చేస్తే లోపలికి ఇచ్చి పంపించండి, లేదంటే మీ దగ్గర పేరెంట్ బయట పెట్టేసుకుంటారు, స్టూడెంట్ లోపలికి వెళ్ళిపోతాడు. స్టూడెంట్తో పాటు ఎలాంటి క్యారీ బ్యాగ్స్ కూడా లోపలికి అలౌ చేయరు. సో బ్యాగ్ తీసుకెళ్తారు ఎగ్జామ్ హాల్లో లేదా క్లాస్ రూమ్లో ఒక పక్కన పెట్టుకుంటాము అంటే అలా అవ్వదండి. సో బ్యాగ్స్ అన్ని పేరెంట్ దగ్గర పెట్టుకోవాలి. స్టూడెంట్ can carry చేయాల్సినవి మళ్ళీ చెప్తున్నాను, అడ్మిట్ కార్డ్ ఒకటి, వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ ఒకటి, బాల్ పాయింట్ పెన్స్ ఒక రెండు, either blue or black, రెండు ఒకే కలర్ పట్టుకోండి, ఒకటి బ్లూ ఒకటి బ్లాక్ అలా ఇవ్వమాకండి. ఇస్తే రెండు బ్లూ ఇవ్వండి, లేదా రెండు బ్లాకే ఇవ్వండి. రెండు బాల్ పాయింట్ పెన్స్, దాంతోపాటు ఒక water bottle, transparent water bottle, అంతే. ఇంతవరకు మాత్రమే అలౌ చేస్తారండి. ఇప్పుడు తీసుకెళ్ళకూడనివి ఏంటి అంటే mobile phones, Bluetooth devices, other gadgets ఏవి కూడా తీసుకెళ్ళకూడదు. వాళ్ళ పాకెట్స్లో కూడా ఏమి ఉండకూడదు. ఈవెన్ డిజిటల్ వాచెస్ని కూడా అలౌ చేయరు. అసలు నార్మల్ వాచ్ కూడా అలౌ చేయరు. అసలు వాచ్ అనే కాన్సెప్ట్ తీసేయండి. వాళ్ళు హాఫ్ అన్ అవర్కి ఒకసారి బెల్ కొడతారు. ఆ బెల్ బట్టి స్టూడెంట్ అర్థం చేసుకోవాలి, హాఫ్ అన్ అవర్ అయింది, వన్ అవర్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది అని. ఈవెన్ వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే హ్యాపీగా ఇన్విజిలేటర్కి అడగొచ్చు. ఒక సెషన్ కంప్లీట్ అయిన తర్వాత టైం ఎంత అయింది, ఇంకా ఎంత టైం ఉంది అని అడిగే రైట్ స్టూడెంట్కి ఉంది. సో ఇన్విజిలేటర్ కూడా చెప్తారు ఓపిక్గా. నెక్స్ట్ ఇప్పుడు క్వశ్చన్ పేపర్ సంగతి చూడండి. అసలు ఈ ప్రాసెస్ అంతా ముందు ఏం జరుగుతుందంటే వన్ థర్టీకి గేట్స్ క్లోజ్ చేస్తారు. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి వాళ్ళు రమ్మని చెప్పారు. వెరిఫికేషన్ అంతా అయిన తర్వాత వన్ థర్టీకి అంతా స్టూడెంట్ క్లాస్ రూమ్ లోపల కూర్చోవాలి. సో ఎందుకంటే స్టూడెంట్ లోపల కూర్చున్న తర్వాత ఈ క్వశ్చన్ పేపర్ OMR ఇన్స్ట్రక్షన్స్ అవి ఇన్విజిలేటర్ ఒకసారి మరొకసారి చెప్తారు. జస్ట్ అంటే బబ్లింగ్ ఎలా చేయాలి, క్వశ్చన్ పేపర్ ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఏంటి ఇవన్నీ. సో అందుకని వన్ థర్టీ లోపు మాత్రం కంపల్సరీ డెడ్ లైన్ అనమాట అది. వన్ థర్టీ తర్వాత మీరు వెళ్ళి అక్కడ ఎవరిని ప్రాధేయపడినా సరే లోపలికి అలౌ చేయరండి. The strict orders from N T A, National Testing Agency. Next, so ఇప్పుడు అసలు క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది? సో లోపల కూర్చునేటప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ ఏంటంటే, సో వాళ్ళకి ఇలా బుక్లెట్లా ఇస్తారండి. ఒక బుక్లెట్ ఇస్తారు, క్వశ్చన్ పేపర్ బుక్లెట్. ఈ బుక్లెట్ వాళ్ళకి సీల్ చేసి ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న స్టిక్కర్ అంటించి ఉంటుంది బుక్లెట్లో. ఈ స్టిక్కర్ని మనకి కరెక్ట్గా టూ ఓ క్లాక్కి ఓపెన్ చేయమంటారు. ఇది కూడా ఒక టెన్ మినిట్స్ ముందే ఇస్తారు. టూ ఓ క్లాక్కి ఓపెన్ చేయాలి. ఈ బుక్లెట్లో క్వశ్చన్ పేపర్ ఇచ్చిన వెంటనే టూ ఓ క్లాక్కి మీరు సీల్ ఓపెన్ చేసిన తర్వాత అన్ని పేజెస్లో క్వశ్చన్ నెంబర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. సో సిక్స్త్ ఎంట్రన్స్ రాసే వాళ్ళు one twenty five questions, ninth entrance రాసే వాళ్ళు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ లైన్లో సిరీస్లో ఒక ఆర్డర్లో ఉన్నాయా లేదా, లేదా ఏమైనా క్వశ్చన్ నెంబర్స్ మిస్ అయ్యాయా, ఏదైనా పేపర్ మిస్ అయిందా అనేది వాళ్ళు చెక్ చేసుకొని ఇన్విజిలేటర్కి వెంటనే ఇన్ఫామ్ చేయాలి. సో హండ్రెడ్ పర్సెంట్ అలాంటి మిస్టేక్స్ జరగవు. ఇన్ కేస్ ఎక్కడో రేర్గా జరిగితే కనుక స్టూడెంట్ మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. వచ్చి ఏదో ఉంటే అది రాసేద్దామని కాదు, ఇన్విజిలేటర్కి ఇన్ఫామ్ చేయండి. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందంటే బోత్ ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. అంటే మీరు ఇంగ్లీష్ మీడియం పెడితే ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది, తెలుగు మీడియం పెడితే తెలుగు అండ్ హిందీలో ఉంటుంది. ఇలా క్వశ్చన్ పేపర్ రెండు వైపులా రెండు లాంగ్వేజెస్తో ఉంటాయి. సో మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు ఏదో ఒక లాంగ్వేజ్ వైపు ఉన్న క్వశ్చన్స్ని చూసుకొని ఫాలోఅప్ చేసుకుంటే సరిపోతుంది. సో రెండు వైపులా క్వశ్చన్స్ని చూసి మీరు కంగారు పడవద్దు. ఇంకొక విషయం, ఈ క్వశ్చన్ పేపర్లో మీరు ఏమైనా రాసుకోవచ్చు, ఎక్కడైనా ఏ రఫ్ వర్క్ అయినా చేసుకోవచ్చు. కొంతమంది ఇన్విజిలేటర్స్ వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు ఏం చెప్తారంటే క్వశ్చన్ పేపర్ మీద ఏం రాయొద్దు అంటారు. మీరు ఏదైనా రాయొచ్చు నాన్న, క్వశ్చన్ పేపర్ మొత్తంలో మీరు రఫ్ చేసుకోవచ్చు. ఎండింగ్లో క్లియర్గా కూడా ఉంటుంది ఇక్కడ రఫ్ స్పేస్ అని. కానీ ఈ రఫ్ స్పేస్ ఈ పేజ్ సరిపోదు మనకి, ఆ ఫిఫ్టీ క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి ఈ, ఈ స్పేస్ సరిపోదు. కాబట్టి ఈ బుక్లెట్లో ఉండే ఈ కింద స్పేసెస్ని పై స్పేసెస్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో అది హ్యాపీగా యూజ్ చేసుకోండి. సో ఇవి నాన్న మేజర్ ఇన్స్ట్రక్షన్స్. ఇకపోతే ఎగ్జామ్ హాల్లో సో మీరు ఎలా ఉండాలి? ఫస్ట్ థింగ్, టెన్షన్ పడద్దు. ఎగ్జామ్ హాల్ బయట చాలామంది ఉంటారు, నాలుగు వందల మంది పిల్లలు లేదా వాళ్ళ యొక్క పేరెంట్స్, వెహికల్స్, నానా హడావిడి ఉంటుంది. సో ఇదంతా చూసి మీరు కంగారు పడద్దు, రిలాక్స్డ్గా ఉండండి, కూల్గా లోపలికి వెళ్ళండి. వెరిఫికేషన్ అప్పుడు కూడా మీరేం టెన్షన్ పడద్దు. సో నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు పట్టుకొని లోపలికి వెళ్తే ఏమీ ఇబ్బంది ఉండదు. మీరు మర్చిపోతేనే, ఏదైనా ఒక డాక్యుమెంట్ మర్చిపోతేనే మొత్తం కంగారు పడాల్సి ఉంటుంది. సో అలాంటివి మర్చిపోకుండా ఒకటికి రెండు సార్లు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడే చెక్ చేసుకోండి. నెక్స్ట్, కంగారు పడకండి, అస్సలు కంగారు పడద్దు, ఏమి కంగారు ఏం లేదు. లోపలికి వెళ్ళి కూర్చున్నంత వరకు కూడా మీరేం టెన్షన్ పడద్దు. మీ రోల్ నెంబర్ చూసుకొని బెంచ్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ బట్టి మీరు చూసుకొని కూర్చుంటే సరిపోతుంది. సో అప్పుడు ఇన్విజిలేటర్ వస్తారు, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిల్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే నెమ్మదిగా వన్ బై వన్ అడగండి. నెక్స్ట్, సో కొత్త వాళ్ళని చూసి మాట్లాడడం, వాళ్ళతో ఆటలాడడం, ఈ గేమ్స్ ఆడడం ఇలాంటివి ఏమీ పెట్టుకోవద్దు అసలు. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు ఫ్రీ టైం ఉంటే, లోపల ఫ్రీ టైం ఉంటే కనుక ఒక ఫైవ్ మినిట్స్ దొరికినా, ఒక టెన్ మినిట్స్ దొరికినా హ్యాపీగా ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసుకోండి. స్లోగా breathe in, slowly breathe out, అంతే. ఇప్పుడు ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలనేది చెప్పాను. ఓఎంఆర్ షీట్, ఓఎంఆర్ షీట్ ఏం చేస్తారు, అది కూడా చాలా జాగ్రత్తగా బబుల్ చేయాలన్నమాట. అంటే మనకి ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్లో ఏదో ఒక్కదాన్నే మీరు బబ్లింగ్ చేయాలి. ఆ బబ్లింగ్ కూడా సర్కిల్ మొత్తం ఫిల్ అయ్యేలా బబుల్ చేయాలి. సర్కిల్ బయటికి రాకూడదు అండ్ సర్కిల్ లోపల కూడా స్పేస్ ఉండకూడదు. మరొక విషయం ఏంటంటే ఏ క్వశ్చన్కి కూడా మీరు రెండు బబ్లింగ్స్ చేయకూడదు. రెండు బబ్లింగ్స్ చేశారంటే ఆ క్వశ్చన్ పోయినట్టే. బబ్లింగ్ మధ్యలో గ్యాప్ ఉందా అది కూడా పోయినట్టే. సో ఈ బబ్లింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఓఎంఆర్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు సబ్మిట్ చేసేది ఓఎంఆర్ని. ఓఎంఆర్ స్కాన్ అవుతుంది, ఓఎంఆర్ షీట్ చిరిగిపోకూడదు, నలిగిపోకూడదు, మాసిపోకూడదు. ఓకే, సో ఓఎంఆర్ షీట్ మాత్రం చాలా జాగ్రత్తగా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా జాగ్రత్తగా కాపాడండి. నెక్స్ట్, ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ వస్తుంది, అర్థమవుతుందా? ఈఎఫ్జి అని వచ్చింది అనుకోండి. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క సెట్ అనమాట. నాలుగు నాలుగు సెట్లు ఉంటాయి నాన్న. ఈ నాలుగు సెట్లు కూడా ఏంటంటే మీకు వచ్చిన క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో అది మీ పక్కనున్న వాడికి కానీ, ముందునున్న వాడికి కానీ, వెనకతలు ఉన్న వాడికి కానీ రాదు. సో మీ చుట్టుపక్కల ఉన్న అందరి పేపర్స్ వేరు, మీ పేపర్ వేరు. సో అందుకనే మీరు దయచేసి అట్లీస్ట్ ఫర్ అంటే ఒక్క సెకండ్ కూడా మీరు ఇలా పక్కవాడి పేపర్ వైపు చూడొద్దు. ఏదో వాడు ఓఎంఆర్ కనిపిస్తుందని మీరేం ఆశించొద్దు. క్లియర్? మీ ఓఎంఆర్ షీట్ పక్కవాడికి చూపించొద్దు, పక్కవాడి ఓఎంఆర్ షీట్ మీరు చూడొద్దు. పక్కనున్న వాళ్ళు ఎవరైనా మీకు డిస్టర్బ్ చేసినా సరే వెంటనే ఇన్విజిలేటర్ తెలియజేయండి. ఓకే, మీరు ఎవరితోనే మాట్లాడొద్దు, ఎవరు మిమ్మల్ని పిలిచినా సరే పలకవద్దు ఎగ్జామ్ మధ్యలో. ఇది ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత ఎండింగ్లో ఇది బాగా గుర్తుంచుకోండి, చాలామంది చేస్తున్న మిస్టేక్. ఎందుకంటే ఇన్విజిలేటర్స్ యాక్టివ్గా ఉంటే పర్వాలేదు, వాళ్ళు ఏదో పరధ్యానంలో ఉంటే ఏం జరుగుతుందంటే సో మీ అందరి దగ్గర ఓఎంఆర్ షీట్ తీసుకుంటారు, మర్చిపోయి మిమ్మల్ని పంపించేస్తారు. ఇక్కడ ఓఎంఆర్ షీట్తో పాటు మీ అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే అడ్మిట్ కార్డ్ సిగ్నేచర్ చేశారో ఈ అడ్మిట్ కార్డ్ని కూడా వాళ్ళకి సబ్మిట్ చేసేయాలి.
ఇప్పుడు మీ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీ చేతిలో ఏముంటుంది? అడ్మిట్ కార్డు ఉంటుంది, ఓఎంఆర్ ఉంటుంది, క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ మూడు ఉంటాయి కదా. ఈ మూడింట్లో క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఒక్కటే మీకు వెనక్కి తెచ్చుకోవాలి. ఈ రెండు కూడా వాళ్ళకి ఇచ్చేయాలి. ఏంటా రెండు? ఒకటి అడ్మిట్ కార్డు, ఇంకొకటి hall ticket. I mean admit card and O M R sheet. ఓకేనా? ఈ రెండు ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు తీసుకోవడం మర్చిపోయినా సరే మీరు గుర్తు చేశారని చెప్పండి వాళ్ళకి, అడ్మిట్ కార్డు తీసుకోవాలి కదా సార్ అని. ఓఎంఆర్ ఎలానో తీసుకుంటారు. ఓకే, ఇన్ కేస్ ఈ రెండిట్లో మీరు ఏ ఒక్కటి ఇంటికి తెచ్చేసినా సరే మొత్తం ఎగ్జామ్ అంతా క్యాన్సిల్ అయిపోయినట్టు. Okay, yeah fine. మరొక విషయం ఇంకోటి ఏంటంటే, ఎగ్జామ్ రాసే వాళ్ళలో రెండు రకాల పిల్లలు ఉంటారు. అటు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఇంటి దగ్గర బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, అసలు ఏ ప్రాక్టీసు లేకుండా సరదాగా ఎగ్జామ్ రాద్దాంలే అని వచ్చే వాళ్ళు ఉంటారు, కాంపిటేటివ్ స్పిరిట్ తెలుసుకోవడం కోసం. సో what ever, అంత అంత మంచిదే, ఏదైనా సరే మంచిదే, ఎగ్జామ్ రాయడం మంచిదే కదా. సో ఇలా ఎగ్జామ్ రాసే వాళ్ళు రకరకాల పిల్లలు ఉంటారు. వీళ్ళల్లో అసలు ఎలాంటి ప్రిపరేషన్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక thirty minutes or forty five మినిట్స్లో మొత్తం ఈ వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ని బబ్లింగ్ చేసేస్తారు. వాళ్ళు బబ్లింగ్ చేసేసి ఎగ్జామ్ అయిపోయింది. ఇన్విజిలేటర్కి చెప్తుంటారు, sir my exam is completed, exam అయిపోయింది, ఇంక నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపో అయిపోయింది. సో అలాంటి స్టూడెంట్స్ని మీరు చూసి ఏం కంగారు పడద్దు. వాడిని చూసి మీరేమి తనేం బ్రిలియంట్ అని అనుకోవద్దు, is pool అంతే, తనకేం తెలియదు అనుకోవాలి. అర్థమవుతుందా? జస్ట్ ఒక చిన్న స్మైల్తో వాడిని మర్చిపోయి మీరు మళ్ళీ మీ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో అలాంటి వాళ్ళని చూసి ఇంకొకటి ఎవరో ఒకరు నించుంటాడు కాసేపు తర్వాత, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాది కూడా అయిపోయింది. సో ఇవేంటంటే మీలో స్పీడ్ని పెంచేస్తాయి, తొందరగా చేసేద్దాం తొందరగా చేసేద్దాం అనే ఒక స్పీడ్ని పెంచేస్తాయి. సో అలా ఏమీ కంగారు పడద్దు. మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ ఎలా అయితే ప్రాక్టీస్ చేశారో అలానే స్లోగా నెమ్మదిగా ఒక్కొక్క ప్యాటర్న్ తర్వాత ఒకటి క్లియర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఓఎంఆర్ షీట్ bubbling ఎలా అప్డేట్ చేయాలి? ఫైవ్ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తారు క్వశ్చన్ పేపర్లో, ఒక ఫైవ్ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తారు కదా. ఫైవ్ క్వశ్చన్స్ సాల్వ్ చేసిన తర్వాత ఈ ఫైవ్ క్వశ్చన్స్ని వెంటనే ఓఎంఆర్ మీద బబ్లింగ్ చేయండి. లేదు వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ మొత్తం సాల్వ్ చేసేస్తాము, ఎండింగ్లో బబ్లింగ్ చేస్తాము అంటే నో, అలా అయితే ఖచ్చితంగా మీకు టైం సరిపోదు. నెక్స్ట్ ఒక క్వశ్చన్ సాల్వ్ చేస్తాము, అది బబ్లింగ్ చేస్తాము. సెకండ్ క్వశ్చన్ సాల్వ్ చేస్తాము, అది బబ్లింగ్ చేస్తాము. ఇలా మీరు చేసినా సరే టైం సరిపోదు, కన్ఫ్యూజ్ అవుతారు. ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్కి అప్డేట్ చేస్తూ వెళ్ళండి. క్లియర్? ఏవైనా తెలియని క్వశ్చన్స్ ఉంటే కనుక అవి ఎండింగ్లో సాల్వ్ చేయండి. టైం సేవ్ చేసుకునేలా చూసుకోండి. ఒకే క్వశ్చన్ దగ్గర ఎక్కువసేపు ఉండిపోవద్దు. ఒక క్వశ్చన్ మీరు సాల్వ్ చేస్తున్నప్పుడు ఆన్సర్ రాకపోతే leave it and move to the next question. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నాం. ఒక క్వశ్చన్ దగ్గర మీరు ఆగిపోకూడదు ఎప్పుడు కూడా, ఎందుకంటే టైం రన్ అయిపోతూ ఉంటుంది. సో ఎండింగ్లో మీరు బయటకు వచ్చిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ వదిలేసాను ఇలాంటివి మాత్రం చెప్పకూడదు. మీరు మీకు తెలియని క్వశ్చన్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అసలు తెలియదు, మీకు దాని ఆన్సరే తెలియదు, అప్పుడు ఏం చేస్తారు? ఓఎంఆర్లో బబుల్ చేయకుండా వచ్చేస్తారా? నెగిటివ్ మార్కింగ్స్ లేవు కదా మన సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి, నెగిటివ్ మార్కింగ్స్ లేవు. సో ఖచ్చితంగా మీకు ఏది బెటర్ అనిపిస్తే, సో ఎలిమినేషన్ మెథడ్ ఫాలో అయినో లేదో ఫాలో అవ్వకుండానో ఏదో ఒకటి పెట్టేసి అయితే రండి. ఆ ఫోర్ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది కదా, ఇదే ఆన్సర్ అవుతుందేమో అని పెట్టండి. So one twenty five questions కూడా మీరు బబుల్ చేసే బయటికి రావాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత ఒక థర్టీ డేస్లో వెబ్సైట్లో మీ క్వశ్చన్ పేపర్ పెడతారు, మీ ఓఎంఆర్ షీట్ పెడతారు. మీ యాజ్ it is ఆ ఓఎంఆర్ షీట్ మీరు ఏదైతే రాశారో సో అదంతా డిస్ప్లే చేస్తారు. ఓకే, నేను ఆ ఓఎంఆర్ చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది, అది ఎలా ఫిల్ చేయాలో కూడా మీకు ఇక్కడ ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. యా, ఓఎంఆర్ చూద్దామండి. మీరు రాసే ఎగ్జామ్ ఓఎంఆర్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వన్ మంత్ తర్వాత మనకి నెట్లో డిస్ప్లే అవుతుంది. మనం అప్లై చేసుకుంటే ఓఎంఆర్ మనకు పంపిస్తారు. సో ఇది మా లాస్ట్ ఇయర్ స్టూడెంట్ చిరాగ్ రెడ్డి అని, ప్రస్తుతం ఈ అబ్బాయి కోరుకొండ సైనిక్ స్కూల్లో చదువుతున్నాడు. సో తన యొక్క ఓఎంఆర్ ఇది యాజ్ it ఈస్గా ఇలానే ఉంటుందండి. Roll number to be filled by the candidate and test booklet number also. Test booklet మీద కూడా ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని ఈ రోల్ నెంబర్ని రెండు కూడా క్యాండిడేటే ఫిల్ చేయాలి. ఆ కింద నెంబర్స్ కూడా క్యాండిడేటే, స్టూడెంటే మనకి బబ్లింగ్ చేయాలండి. నెక్స్ట్ సి ఇక్కడ ఈ వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా బబ్లింగ్ చేయాలి. చూడండి, ఎక్కడా కూడా బబ్లింగ్ అనేది బయటికి రాకూడదు, లోపల కూడా స్పేస్ ఉండకూడదు, డబుల్ బబ్లింగ్ కూడా జరగకూడదు. సో అదే విధంగా ఇదంతా ఉండేలా చూసుకోవాలి. అండ్ కింద మదర్స్ నేమ్, ఫాదర్స్ నేమ్, ఇది స్టూడెంట్ రాయాలండి. స్టూడెంట్ వాళ్ళ మదర్ పేరు, ఫాదర్ పేరు ఓఎంఆర్ షీట్ మీద క్లియర్గా రాయాలి. So in running hand writing అంటే ఎగ్జామ్ రాస్తుండగా మధ్యలో రాయమని చెప్తారు. సో అట్ the end ఈ కింద ఇక్కడ చూసారా, invigilator to put centre stamp in blue or black. అది ఇన్విజిలేషన్కి వచ్చే వాళ్ళు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ జరిగిందని ఆ ఎగ్జామ్ సెంటర్ యొక్క స్టాంప్ వేస్తారు, ఇది వాళ్ళు చూసుకుంటారు. ఆ తర్వాత క్యాండిడేట్ నేమ్ అండ్ సిగ్నేచర్, ఈ సెంటర్ బ్లాక్లో ఇది ఓఎంఆర్ ఎండింగ్లో ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ అర్థమవుతుందా, కింద సిగ్నేచర్ అండి, దాని మీద కంప్లీట్ ఫుల్ నేమ్ అనమాట, ఇది రాయాల్సి ఉంటుంది. ఈ ఇటువైపు కార్నర్లో సిగ్నేచర్ ఆఫ్ ఇన్విజిలేటర్, ఇన్విజిలేటర్ పేరు రాస్తారు, ఆ కిందనే ఆమె సిగ్నేచర్ ఉంటుంది. క్లియర్? సో ఇది ఓఎంఆర్ అండి. స్టూడెంట్స్ మీరు అందరూ గుర్తుంచుకోండి, మీరు రాసే ఎగ్జామ్ ఓఎంఆర్ ఖచ్చితంగా మీ పేరెంట్స్ చూస్తారు. సో అందుకు చాలా చాలా జాగ్రత్తగా రాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి అన్న, టెస్ట్ బుక్లెట్ కోడ్. ఈ test booklet code A B C D four ఉంటే కనుక ఫోర్ ఇస్తారు కదా, టెస్ట్ బుక్లెట్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ బుక్లెట్ కోడ్ని కూడా స్టూడెంటే బబుల్ చేయాల్సి ఉంటుంది. ఈ బబ్లింగ్ అంతా స్టూడెంటే చేయాలి, ఇన్విజిలేటర్ చేయరు. ఇన్విజిలేటర్ ఓఎంఆర్ మీద ఏం చేస్తారు, ఇక్కడ ఒక స్టాంపు, ఇక్కడ తన పేరు రాసుకుంటారు, సిగ్నేచర్ చేస్తారు, అంతే. ఓఎంఆర్ మీద ఇన్విజిలేటర్ చేసేది ఇంకేమీ ఉండదు. నెక్స్ట్ ఇది చూడండి, ఈ బబ్లింగ్ ఎలా చేయాలి. ఇక్కడ one two one two zero three zero four double six అని ఉంది కదా, దీనికి ఇక్కడ మనకి వన్ నుంచి జీరో వరకు నెంబర్స్ ఉన్నాయి. వన్ కింద ఈ వన్ అనే నెంబర్ ఇక్కడ ఉంది కాబట్టి వన్ బబ్లింగ్ చేయాలి. టూ అనే నెంబర్ ఇక్కడ రాసాం కాబట్టి టూని బబ్లింగ్ చేస్తాం. అంటే ఏ నెంబర్ అయితే ఈ పైన బ్లాక్ లో రాస్తామో అదే నెంబర్ని ఈ కింద రోలో మనం బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టెస్ట్ బుక్లెట్ నెంబర్ కూడా బబ్లింగ్ చేయాలి. సో ఈ ఇన్స్ట్రక్షన్ వీడియో జాగ్రత్తగా చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మొదటి నుంచి ఒకసారి చూడండి. ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ప్రతి స్టూడెంట్ ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చూసుకోండి అన్న. వీలైతే మీకు ఇంకా టైం ఉంటే కనుక మీ admit card second and third పేజెస్ని జాగ్రత్తగా చదవండి.
Fine. So all the very best. So ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకోండి. సో తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా సరే ఇందులో బాధపడడానికి ఆనందించడానికి ఏం లేదు. This is a competitive exam. మీ వయసు పిల్లలు ఈ ఎగ్జామ్ రాయడం వల్ల ఫ్యూచర్లో అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీకు ఫియర్ అనేది పోతుంది, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. సో హ్యాపీగా ఎగ్జామ్ రాయండి. All the very best from our side. And exam రాస్తున్న విద్యార్థులందరికీ కూడా ఆల్ the best మా ఇన్స్టిట్యూట్ తరపు నుంచి. Thank you, thank you so much.